నమస్తే, ఆస్క్ టాక్స్కి స్వాగతం. ఈరోజు మనం పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో తల్లిదండ్రులను వదిలిపెట్టేసి ఉన్నప్పుడు అంటే కారణం ఏంటో తెలుసా? వాళ్ళ యొక్క బాధ్యతలను అనుసరించి తల్లిదండ్రులు వాళ్ళ మనస్తత్వాలను బట్టి వాళ్ళు ఏదో ఒక రకంగా పోట్లాటలకి దారి తీసుకునేదాకా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ప్రవర్తించినప్పుడు ఏమవుతుంది అని అంటే పిల్లల్ని వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉండదు. అంటే వాళ్ళు కనుక విడిపోయేటువంటి అవకాశాలు ఏర్పడి విడిపోవాల్సిన అగత్యం కూడా ఏర్పడినప్పుడు పిల్లల్ని కూడా వాళ్ళు పట్టించుకోరు. కారణం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి ఇగో, అలాగే ఇంకా వాళ్ళకి ఏదైతే ఆలోచన వస్తుందో ఆ ఆలోచన ప్రకారంగానే వాళ్ళు విడిపోతారు. కానీ పిల్లల్ని ఉన్నప్పుడు కూడా వాళ్ళు విడిపోవాలి అనే ఆలోచన తగ్గించుకోవాలి. ఎందుకని చెప్తున్నాను ఈ మాట అంటే, పిల్లలు విడిపో పిల్లల్ని వదిలేశారనుకోండి, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళు పెద్దయ్యాక ఎలా ప్రవర్తించాలి? వాళ్ళు సమాజంలో వాళ్ళని ఎలా చూస్తారు? ఇలాంటి ఆలోచనలు కూడా తల్లిదండ్రులకి రావాలి కదా. ఒకవేళ సింగిల్ పేరెంట్గా ఉండి పిల్లల్ని పెంచుతూ ఉంటే ఆ పిల్లలు పడేటువంటి బాధలు కష్టాలు ఇంత అంతా కాదు, అన్నీ అందరూ చెప్పుకోలేనివి. పిల్లలు నిజంగా ఎవరితో ఏమీ చెప్పలేరు. కారణం ఏంటంటే ఏదో అమ్మ గురించో నాన్న గురించో బయట పెడితే నన్ను తక్కువగా చూస్తారేమో అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. స్కూల్లో అయినా అంతే, కాలేజీలో అయినా అంతే, చుట్టాల దగ్గర పక్కాల దగ్గర ఎవరి దగ్గరైనా సరే వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకనంటే ఏదో వాళ్ళకు ఒక లోపం ఉన్నట్టుగా బాధపడుతూ ఉంటారు. పక్క వాళ్ళు చూస్తే వాళ్ళకి ఇద్దరు అమ్మా నాన్న ఇద్దరూ ఉంటారు, వీళ్ళని చూస్తే వీళ్ళకి ఎవరో ఒకళ్ళు లేకుండా ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే జీవితంలో అమ్మా నాన్న ఇద్దరు కూడా వాళ్ళకి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఆ రెండు కళ్ళల్లో ఒక కన్ను లేపితే సరిగా చూడగలుగుతామా మనం? చూడలేము. అలాంటప్పుడు ఆ ఉన్న ఒక్క కన్నుతోటి ఉన్నప్పుడు ఏమంటారండి, ఓ ఈ అమ్మాయి బ్లైండ్ అండో లేకపోతే ఈ అమ్మాయి వంటి గుడ్డిదనో అలాంటి మాటలు అంటారు కదా. అలాగే ఎప్పుడైతే అమ్మా నాన్న ఇద్దరిలో ఒక్కళ్ళ దగ్గరే వీళ్ళు పెరగడం ఉన్నట్టయితే వాళ్ళకి ఆ రెండో వాళ్ళు చెప్పవలసినటువంటి విధానాలన్నీ వీళ్ళు మర్చిపోవాల్సి వస్తుంది, కోల్పోతారు కూడా.
అమ్మ లేకుండా ఒక్క నాన్న దగ్గర పెరగాలంటే కొన్ని విషయాలు నాన్న చెప్పలేకపోవచ్చు. అలా అని నాన్న కాకుండా అమ్మ దగ్గరే ఉన్నారనుకోండి, అమ్మ కొన్ని విషయాలని నేర్పలేకపోవచ్చు నాన్నలాగా. అంటే అమ్మ విధానం వేరే, నాన్న విధానం వేరే, రెండు కలిసి ఉంటేనే ఒక కుటుంబంలాగుంటుంది. ఆ కుటుంబంలోనే వీళ్ళు అన్ని విషయాలని తెలుసుకోగలుగుతారు. ఇలా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఆడపిల్లలు ఎగ్జాంపుల్ తీసుకుందాం. వాళ్ళు ఒకవేళ తల్లిదండ్రులు విడిపోయి ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైనా ఉన్నారనుకుందాం. అమ్మా నాన్న దగ్గర ఒక్క అమ్మ దగ్గరే పెరుగుతున్నారు అనుకుందాం. అమ్మాయి ఈ అమ్మాయి కాలేజీ వయసు వచ్చిన తర్వాతనో లేదంటే యుక్త వయసు వచ్చి పెళ్ళికి రెడీగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మొదటి ప్రశ్న అడిగేదే అక్కడ. అంటే తప్పేంటండి, మేము విడిపోయాము, కాలం అలా ఉన్నది కదా అనొచ్చు మీరు. దానికి ఎవరు ఏమీ చెడ్డు చెప్పట్లేదు, తప్పు పట్టటం లేదు. కానీ ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఆడపిల్ల అయితే ఇంకా మరీ బాధపడుతుంది. ఎందుకని అంటే, అయ్యో మీకు నాన్న లేడా, మీకు అమ్మ లేదా, మీరు ఎలా పెరిగిందో అనేసి మాటలు అంటారు. కొంతమంది తెలిసి తెలియకుండా వీళ్ళ చెవులల్లో పడేటట్టుగా అనాలని కూడా మీ అమ్మ ఇంతేలే అనే మాటలు కూడా అంటారు. అంటే అదేదో తప్పు చేసినట్టుగా వీళ్ళందరూ భావిస్తారు, ఆ తప్పు ఆ అమ్మాయిదే అన్నట్టుగా భావిస్తారు. అదే అబ్బాయిని తీసుకుందాం, అబ్బాయిని కూడా అంతే, తల్లిదండ్రుల దగ్గర ఇద్దరి దగ్గర పెరగలేదనుకోండి, ఆ పిల్లవాడి బిహేవియర్ చాలా విపరీతంగా ఉంటుంది. కొంతమంది చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఈ ఆడపిల్లలు కాకుండా మగపిల్లలైతే ఏది చెయ్యాలో వాళ్ళకి తెలియదు. ఎట్లా అంటే అన్సోషల్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళ బిహేవియర్ యాంటీ Social Behaviour వచ్చేస్తుంది. ఏది చెయ్యొచ్చు ఏది చెయ్యకూడదు కూడా. అంటే తల్లిదండ్రులు ఇద్దరు మధ్యలో పిల్లలు పెరిగితే ఆ వాతావరణం వేరే ఉంటుంది. ఆ కుటుంబ వాతావరణంలో పెరిగే పిల్లలకి సింగిల్ పేరెంట్గా ఉండేటువంటి పిల్లల్లో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఇది గమనించిన వాళ్ళకే తెలుస్తుంది. ముఖ్యంగా సైక్రియాటిస్ట్ దగ్గరికి వస్తారండి చాలామంది, అలాగే ఫ్యామిలీ కౌన్సిలర్స్ దగ్గరికి వస్తారు. వాళ్ళ బిహేవియర్ ఎలాగ మారిపోతుందంటే చిన్నప్పటి నుంచి రాను రాను పెద్దయ్యేసరికి వాళ్ళు ఏ రకంగా మాట్లాడాలో, ఏ రకంగా బిహేవ్ చేయాలో, ఏ రకంగా ఉండాలో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు వచ్చి నాకు ఇంట్లో మా నాన్నగారు లేరండి, నాకు కొన్ని విషయాలలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, బయటికి వెళ్ళాక కాలేజ్ దగ్గర కాస్త తక్కువగా చూసి మాట్లాడుతున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇలాంటి మాటలన్నీ ఆ పిల్లలకి వినిపించిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి అమ్మని అడగలేరు. కారణం ఏంటంటే అమ్మకి ఎన్నో కష్టాలు బాధలు వచ్చే విడిపోవాల్సి వస్తుంది. అప్పుడు సమాజంలో ఇలాంటి విషయాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అందుకని సమాజం కూడా ఎలా ఉండాలి అని అంటే ఆ తల్లిదండ్రులు ఎందుకు విడిపోయారో వీళ్ళకి తెలియదు, కానీ తెలిసి తెలియని మాటలు మనం అనకూడదన్న విషయాన్ని కూడా గమనించాల్సి వస్తుంది. ఈ గమనించడం విషయం అందరూ మర్చిపోయి ఎలాగైపోయారు అంటే ఆ పిల్లల్ని బాధ పెట్టే పరిస్థితులే ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి మనమేం చేయాలి అని అంటే మన పిల్లలు ఎప్పుడూ బాధపడకుండా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం బాగుండాలి, సమాజంలో వీళ్ళ ఉన్నత స్థాయికి ఎదగాలి, ఉన్నతంగా వీళ్ళు కీర్తి ప్రతిష్టలు పొందాలి, ఇలాంటివన్నీ ఉండాలి అనే ఆలోచన వీళ్ళు విడిపోయే ముందు తల్లిదండ్రులకి ఉండాలి. ఎప్పుడైతే భార్యాభర్తలుగా విడిపోవాలని అనుకుంటారో ఆ విడిపోయే విధానాన్ని ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఏదైనా, నేను జనరల్ టాపిక్ చెప్తున్నా, ఏదైనా విడిపోయే పరిస్థితి చాలా గట్టిగా ఉన్నది అని అంటే ఆ విషయం వేరే. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులు ఇద్దరూ బతికి ఉండి వే ఒకటే ఊర్లో ఉండి విడివిడిగా ఉన్నప్పుడు సమాజం ఆ బిడ్డల్ని అంతగా హత్తున చేర్చుకోదు, వాళ్ళతోటి హర్షించదు కూడా ఎవరు కూడా. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, సామాజిక ప్రవర్తన మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు. ఎవరింటికైనా వెళ్ళాలి అని అంటే చాలా బాధపడుతూ ఆత్మ న్యూన్యతతోటి ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేసి లోన్లీగా ఉండాలి అనుకుంటారు. ఎప్పుడైతే పిల్లలు లోన్లీగా ఉండే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఏవైతే నెగటివ్ బిహేవియర్స్ ఏవైతే ఉంటాయో, చెయ్యకూడని బిహేవియర్స్ అయితే ఉంటాయో అవన్నీ అలవర్చుకునే ప్రయత్నం చేస్తారు. అందుకని ఆడపిల్లలైనా అంతే, మగపిల్లలైనా అంతే, వాళ్ళకి తెలిసి తెలియని వయసులోనే వాళ్ళు నెగటివ్గా కనుక బిహేవ్ చేస్తూ పోతే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు అనుకోని పరిణామాలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే కనుక వాళ్ళు పాజిటివ్గా కనుక దీన్ని తీసుకుంటూ, సరే ఏదో వాళ్ళు అలా అయిపోయారు, మేము అలా ఉండకూడదు, మేము జాగ్రత్తగా ఉండాలి, కుటుంబాలను సరిగ్గా చూసుకోవాలి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, సామాజిక ప్రవర్తనలో ఏవేవి విషయాలు అవసరం ఉన్నాయో అవన్నీ పెద్దవాళ్ళ నుంచి నేను అనుకరించాలి. అమ్మమ్మ తాత దగ్గర ఉండొచ్చు, నాని తాత దగ్గర ఉండొచ్చు, లేదా మా అత్తమామల దగ్గర, ఎవరి దగ్గర అయితే వీలుగా ఉంటుందో వాళ్ళ దగ్గర మనం విషయాలని తెలుసుకోవచ్చు అనేటువంటి జ్ఞానాన్ని వీళ్ళు పొందగలుగుతారు. లేని పక్షంలో ఏమవుతుందంటే వాళ్ళ బిహేవియరు చాలా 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 హీనంగా తయారవుతుంది. అందుగురించే విజిటింగ్ రైట్స్ అనే ఒక విషయాన్ని పెడుతుంది కోర్టు. అయినప్పటికీ వద్దనుకున్న తండ్రి కనిపిస్తూ ఉంటాడు, వద్దనుకున్న తల్లి కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా వీళ్ళు పదిహేను రోజులకో ఇరవై రోజులకో నెల రోజులకో కనిపించినప్పుడు వీళ్ళ మాటలు వేరే ఉంటాయి, వీళ్ళ బిహేవియర్ వేరే ఉంటుంది, ఇక్కడ వీళ్ళ మాటలు వేరేగా ఉంటాయి, పెరిగిన వాతావరణం వేరే ఉంటుంది, కనిపించే వాతావరణం వేరేగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులను మనం ఎప్పటికీ కూడా తల్లిదండ్రులు పిల్లలకి తీసుకురాకూడదు. తీసుకొచ్చినట్టయితే మంచి భవిష్యత్ అంతా పిల్లలది పాడైపోతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే, మేము చక్కగా పెంచుతున్నాం కదా, వీళ్ళకి పౌష్టికాహారాన్ని ఇస్తున్నాం కదా, వీళ్ళకి చదువు చెప్పిస్తున్నాం కదా అనొచ్చు. వాళ్ళు బాగా చదువుకుంటారండి. ఎంత బాగా చదువుకుంటారంటే అనేకమైనటువంటి డిగ్రీలను తెచ్చుకోగలుగుతారు, బాగా ర్యాంక్స్ తెచ్చుకోగలుగుతారు. కానీ మానసికమైనటువంటి ఆరోగ్యం తగ్గిపోతుంది. ఎందుకనంటే లోపల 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 కుమిలిపోతూ ఉంటారు. ఎవరిని కోల్పోయారు? తండ్రినన్నా కోల్పోతారు, ఇటు తల్లినన్నా కోల్పోతారు కదా. వాళ్ళు లేరు అనే ఒక ఫీలింగ్ వీళ్ళల్లో వచ్చిన తర్వాత వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఎవరికి చెప్పుకోలేని విషయం. దానివల్లనే వీళ్ళకి అనారోగ్యాలు ఎక్కువగా వస్తాయి. ఎటువంటి అనారోగ్యాలు వస్తాయి అంటే, ఈ ఆడపిల్లలకు అనుకోండి హార్మోన్స్ లెవెల్స్ డిఫెక్ట్గా ఉంటాయి. రెండవది ఈ పీసీఓడి సమస్యలు ఎక్కువైపోతాయి. దానికి తోడు వాళ్ళ ఆహారాన్ని సరిగ్గా ఎంత పౌష్టికాహారాన్ని ఇచ్చినా కూడా ఒబెసిటీ పెరుగుతుంది తప్ప వాళ్ళు చక్కగా అందరిలాగా యాక్టివ్గా ఉండలేకపోతారు. చదువు ఒక్కటే యాక్టివ్నెస్ కాదు, వాళ్ళు చదువుతో పాటు సామాజిక ప్రవర్తన, మానసిక ప్రవర్తన అన్నీ కలిసి ఉండాలి. ఇలాంటి విషయాలన్నీ మనకి కలిసి ఉండాలి అని అంటే కుటుంబ వాతావరణం ఎప్పుడూ సఖ్యతగా ఉండాలి, సక్రమంగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు కలిసి ఉండాలి, పిల్లల్ని పెంచాలి. దాంతోపాటు అత్తమామల దగ్గర ఉండడం, లేదంటావా అమ్మానాన్నల దగ్గర ఉండడం. అంటే పెద్దవాళ్ల మధ్యలో కనుక పిల్లలు పెరిగారనుకోండి, వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఒకవేళ అవకాశాలు లేక వీళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలి. పిల్లలకి డే టు డే అన్నీ చెప్తూ ఉండాలి. ఇలా జరిగింది అంటే కారణాలు ఇలా అయ్యాయి, నెగటివ్గా ఎప్పుడూ చెప్పకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు విడిపోయినప్పుడు ఎవరైతే వాళ్ళ దగ్గర ఉండరో వాళ్ళ గురించి వీళ్ళకి నెగటివ్ చెప్పకూడదు. మీ నాన్న ఇంతే, మీ అమ్మ ఇంతే, మీ అమ్మ బిహేవియర్ ఇంతే, ఇలాంటి మాటలు అనకుండా ఏదో పొరపచ్చాలు వచ్చాయి మా ఇద్దరి మధ్యలో, అందువల్ల మేము విడిపోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి విడిపోయాం, అంతేకాని మాకు అలాంటివి ఏమీ లేదు, పెద్దయ్యాక మీరు కలవచ్చు, అలాంటి ఆశలు అపోహలు దగ్గరికి కాకుండా వాళ్ళకి ఏం చెప్పాలో అదే విషయాలు చెప్తూ వాళ్ళని పెంచి పెద్ద చేస్తే కనుక ఆ పిల్లలు సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తారు. కానీ అదే కనుక మనం నెగిటివ్ ఆన్సర్స్ కనుక చెప్పడం మొదలుపెట్టినట్టయితే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అలాగే సమాజం కూడా వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తుంది. అందువల్ల ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ బిడ్డల గురించి ఏదైనా కోపతాపాలు వాళ్ళిద్దరి మధ్యలో, భార్యాభర్తల మధ్యలో వచ్చినా, ఎటువంటి పొరపచ్చాలు వచ్చినా, ఏవైనా దూరం అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడ్డా ఒక్కసారి మీ పిల్లల గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, సమాజం గురించి కూడా ఒకసారి ఆలోచించినట్టయితే ఒక స్టెప్ మీరు వెనక్కేసే అవకాశాలు మీకు ఏర్పడతాయి. కాబట్టి తొందరపడవద్దు, పిల్లల భవిష్యత్తుని బాగా ఆలోచించుకోండి. తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప అప్పటి వరకు పిల్లల్ని మీరు వదిలిపెట్టద్దు. తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి చక్కగా పిల్లలిద్దరినీ పెంచండి.